వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు, ముళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూసి ఆహా ఓహో అని చెప్పి ఆయనకు ఆయనే సర్టిఫికెట్లు ఇచ్చుకుని వచ్చినటువంటి సందర్భం మనందరం చూసాం. ఆయన ఈ మధ్య పదే పదే చెప్తా ఉన్నాడు కదా, ఆగి చూసి ఆహా అనాలంట. నిన్న కూడా చాలా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు, స్లాబులు లేనటువంటి బిల్డింగులు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూ చూపించి చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే ప్రశంసించుకుని నానా రకాలుగా అనరాని మాటలన్నీ కూడా అని బురదజల్లే కార్యక్రమాన్ని కొనసాగించి రావటం జరిగింది. నిన్న ఆయన ప్రత్యేకించి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చేతిలో ఏదో ఒకటి రెండు జీవోలు పట్టుకుని, ఇదిగో నేను జీవో ఇచ్చా, ఇదిగో జీవో, ఈ జీవోలో అది ఉంది ఇది ఉంది అని చెప్పి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సాధారణంగా ఎప్పుడు కూడా ఏదో జీవో కాగితాలో లేదంటే ఇంకొక రకమైనటువంటి పత్రాలు పట్టుకుని మాట్లాడే అలవాటు మనోడికి లేదు. ఎవడో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదవటం తప్పితే సాధారణంగా జీవో కాపీ పట్టుకొని నిన్న పట్టుకున్నాడు. మంచిదే, మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోల గురించే మాట్లాడాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ అనేది ఒకటి తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాని ప్రారంభించి ఆ రకమైనటువంటి జీవో తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనదే. కాబట్టి ఇవాళ ఆ జీవో గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ రోజున మీ ముందు మేము చూపిస్తున్నటువంటి జీవో ఏదైతే ఉందో జీవో నెంబర్ నూట ఎనిమిది, జీవో నెంబర్ నూట ఎనిమిది డేటెడ్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ లైన్లోనే మాట్లాడుకుందాం సార్, జీవోల గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ జీవో తమరే కదా ఇచ్చింది, నిన్నేదో గాల్లో ఊపుతా ఉన్నారు ఆ జీవో ఈ జీవో అని చెప్పి. ఈ జీవోని కూడా చూపించండి సార్, ఈ జీవో గురించి కూడా మాట్లాడండి. పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడుని రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే, జీవో నెంబర్ నూట ఎనిమిది ఇచ్చింది మీరే. ఈ జీవోలో ఏముందో కూడా ఒకసారి చూద్దాం. ఈ జీవో ప్రకారం చాలా స్పష్టంగా the government have issued orders categorizing the seats in the government medical colleges permitted from the academic year twenty three twenty four onwards as follows. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఈ పర్సంటేజ్ ప్రకారం సీట్లు కేటాయించాలని తమరు ఇచ్చినటువంటి జీవో. ఏముంది జీవోలో? Fifteen percent of total seats in each new government medical college shall be allocated to all India quota. పదిహేను శాతం all India quota, okay. Out of the remaining eighty five percent of the seats, fifty percent of seats are categorized as competent authority, అంటే జనరల్ కేటగిరీ. మిగతా ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్ కేటగిరీ అంటే కన్వీనర్ కోటా. మిగతా యాభై శాతాన్ని ఏం చేశారు సార్ తమరు? Thirty five percent of the seats as competent authority self financing. గతంలో లేనటువంటి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానానికి శ్రీకారం చుట్టి ముప్పై ఐదు శాతం సీట్లు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రవేశపెట్టింది మీరు. Fifteen percent of the seats are competent authority N R I quota. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గతంలో లేనటువంటి కోటాలు ప్రవేశపెడుతూ తమరు విడుదల చేసినటువంటి జీవో జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఫీజులు కూడా మీరే పెట్టారు కదా. దీనిలో మీరు చూసినట్లయితే general కేటా category competent authority convener quota పదిహేను వేలు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానంలో పన్నెండు లక్షల రూపాయలు ఫీజు పెట్టింది కూడా మీరే కదా. ఎన్ఆర్ఐ కోటా ఇరవై లక్షలు పెట్టింది మీరే కదా. మరి ఈ జీవో గురించి ఎందుకు మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఏమీ ఎరగనట్టు ఎందుకు నటిస్తూ ఉన్నారు? ఇవాళ ఈ జీవోకి విరుద్ధంగా ఈ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు ముందుకు వేస్తుందా? ఇదిగో ఈ జీవోకి విరుద్ధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అని మీరు రుజువు చేయగలరా? We are asking a straight question. మీరు విడుదల చేసినటువంటి జీవోకు విరుద్ధంగా ఇవాళ ఈ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు వేరేగా ముందుకు వెళ్తుందా మీరు చెప్పండి. కాకపోతే ఇక్కడ ఒక మంచి ఏం జరుగుతూ ఉందో, పీపీపీ విధానం వల్ల అదనంగా సీట్లు ఏ విధంగా పెరగబోతా ఉన్నాయన్నది కూడా ఇవాళ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దానిలో పదిహేను శాతం ఖచ్చితంగా ఆల్ ఇండియా కోటాకి వదిలిపెట్టాలి. Fifteen percent of the seats are compulsorily earmarked for all India quota. అదే మనం ప్రైవేటు ఆధ్వర్యంలో పీపీపీ మోడల్లో కనుక మనం కళాశాలలు ఏర్పాటు చేసినట్లయితే మనకి అదనంగా పదకొండు సీట్లు ప్రతి కాలేజీలో కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఇదొక్కసారి ఈ టేబుల్ మీరు గమనించినట్లయితే Jaganmohan Reddy one zero eight G O తీసుకు రాకముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, తీసుకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పీపీపీ విధానంలో ముందుకు వెళ్ళటం వల్ల సీట్లు ఏ విధంగా పెరుగుతాయి అన్నది ఒక కంపారిజన్. ఓల్డ్ పద్ధతిలో ఆల్ ఇండియా కోటాలో పదిహేను శాతం అంటే ఇరవై రెండు సీట్లు, మిగతావన్నీ కూడా కన్వీనర్ కోటా నూట ఇరవై ఎనిమిది సీట్లు, మొత్తం ఒక్కొక్క కాలేజు ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ సీట్స్ ఈ విధంగా డివైడ్ చేయబడి ఉండేవి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వన్ జీరో ఎయిట్ జీవో విడుదల చేసిన తర్వాత ఆల్ ఇండియా కోటా ఇరవై రెండు, కన్వీనర్ కోటా అరవై నాలుగు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్లో నలభై ఐదు, ఎన్ఆర్ఐ కోటా పంతొమ్మిది, మొత్తం కలిపితే నూట యాభై. ఈ వన్ ఫిఫ్టీ సీట్స్ ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా fifteen percent all India quota twenty two, remaining eighty five పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే forty two point five percent అరవై నాలుగు సీట్లు, మిగతా thirty five percent twenty nine thirty five percent మనం డివైడ్ చేసినట్లయితే forty five seats self financing model, N R I quota ఒక పంతొమ్మిది సీట్లు. ఆ విధంగా ఉన్నదాన్ని ఇవాళ మనం కలిగేటటువంటి లబ్ధి మీరు చూసినట్లయితే పీపీపీ విధానంలో వెళ్ళటం వల్ల ఈ ఆల్ ఇండియా కోటా అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా పోయింది. ఆల్ ఇండియా కోటా ఎప్పుడైతే మనం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో మనం మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేస్తామో ఈ ఆల్ ఇండియా కోటా సీట్స్ ఇవ్వాల్సిన అవసరం లేకపోవటం వల్ల కన్వీనర్ కోటా ఏదైతే ఉందో అరవై నాలుగు నుంచి డెబ్బై ఐదుకి పెరగటం జరిగింది. ఆ రకంగా పదకొండు సీట్లు అదనంగా ఇవాళ మన పేద విద్యార్థులకి పెరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని తమరు కాదనగలరా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి మెడికల్ కాలేజీలో పేద విద్యార్థులకి పదకొండు సీట్లు పెరుగుతున్నాయా లేదా? దీనిని మీరు తప్పంటారా? నేనేదో పేదల పక్షపాతి, నేను పేదల తరపున మాట్లాడటానికి వచ్చానని చెప్పి నిన్ను అంటా ఉన్నారు. మరి ఈ వాస్తవాన్ని మీరు కాదనగలరా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు నిజమైనటువంటి పేదల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు కాబట్టే ఇవాళ పేదలకి అందుబాటులోకి అదనంగా పదకొండు సీట్లు వస్తూ ఉన్నాయి. అంటే పది మెడికల్ కాలేజీలకి నూట పది సీట్లు ఇవాళ పెరగబోతున్నాయి. ఇంతేకాకుండా పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లు, పీజీ సీట్స్ కూడా కేంద్రం దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు నిధులిస్తే వాటిని కూడా పక్కదారి పట్టించి ఆ పీజీ సీట్లు కూడా మరి మన లేకుండా చేసినటువంటి ఘనత మీకు దక్కుతా ఉంది. కానీ ఇవాళ అవన్నీ కూడా సరిదిద్దుతూ ఇవాళ పేదలకి పదకొండు సీట్లు అదనంగా క్రియేట్ చేస్తూ ప్రతి ఒక్క కాలేజీలో నూట పది సీట్లు ఇవాళ పేదవారికి జనరల్ కేటగిరీలో కన్వీనర్ కోటాలో జనరల్లో అందుబాటులోకి తీసుకొస్తా ఉంటే ఇవాళ దానిపైన బురద జల్లుతారని మీరు. అదేవిధంగా మీరు తీసుకొచ్చినటువంటి G O G O number one nought eight, ఇవాళ దాని ప్రకారం ఇవాళ మీరు ఏదైతే నిర్ధారించారో, ఏవైతే కండిషన్స్ పెట్టారో, ఈ జీవోకి విరుద్ధంగా ఏదైనా ఒక్క అడుగు ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకేస్తా ఉందంటే దానికి జవాబు చెప్పరు. అంతేకాకుండా ఇవాళ నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్ ఇవాళ ఆయన ఏమంటా ఉన్నారు చూద్దాం. P P P is the way forward for medical education says N M C chairman. National Medical Commission chairperson doctor Abhijat Sheth ఆయన ఏమంటా ఉన్నారు Jaganmohan Reddy? P P P is the way forward for medical education. Medical education వైద్య విద్యని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి పీపీపీ మోడలే అత్యుత్తమైనటువంటి మోడలు అని చెప్పి మేమంటలేదండి. National Medical Commission chairman Abhijat Seth గారు అంటున్నటువంటి ఈ వాస్తవాన్ని తమరు కాదనగలరా? ఇవాళ ఆయన మీరు తప్పు పట్టగలరా? నేషనల్ మెడికల్ కమిషన్ మాట్లాడుతున్నది తప్పు, అది కరెక్ట్ కాదు అని తమరు చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. ఇవాళ ఇదే విధానంలో నేషనల్ మెడికల్ కమిషన్ రికమెండ్ చేస్తున్నటువంటి విధానంలో నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్ ఏదైతే మాట్లాడారో దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం త్వరగా ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా పూర్తవ్వాలి, ఈ మెడికల్ కాలేజెస్ త్వరగా అందుబాటులోకి వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు బాగుపడతారు, ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకి అదనంగా లబ్ధి చేకూరుతుంది. దాదాపు నూట పది సీట్లు మెడికల్ సీట్లు మన పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి అని ఒక మంచి ఆలోచనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ ఉంటే ఇవాళ తమరు ఒక రాక్షస మోకలాగా అడ్డుపడతా ఉన్నారు. ఏమిటండి మీరు చేసినటువంటి ఘనకార్యం? ఇవాళ నిన్న నర్సీపట్నం వెళ్ళి మీరు ఏం సాధించారు? ఏమి చూపించారు ప్రపంచానికి? మీ యొక్క చేతగానితనాన్ని, మీ ప్రభుత్వం యొక్క చేతగాన చేతగానితనాన్ని స్వయంగా మీరే బయట పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి.
నిన్న నర్సీపట్నం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు చూపించి మీ ప్రభుత్వం ఒక దద్దమ్మ ప్రభుత్వాన్ని మీరే రుజువు చేసుకున్నారు. ఇవాళ ఆ రకంగా వదిలేసినటువంటి, సగంలో పూర్తి కాకుండా వదిలేసినటువంటివి పది శాతం పదిహేను శాతం అయినటువంటి పనుల్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి ఇవాళ మెడికల్ సెక్టర్లో పేరుగాంచినటువంటి సంస్థల యొక్క భాగస్వామ్యాన్ని ఆహ్వానించి వారి యొక్క సహకారంతో కేంద్రం ఇస్తున్నటువంటి నిధులను కూడా ఉపయోగించుకుని ఇవాళ ఈ కాలేజీలన్నీ పూర్తి చేయడం తప్ప, మీరు విడుదల చేసినటువంటి జీవో వన్ not eight దానిని దాని ప్రకారం అడుగులు ముందుకు వేయటం తప్ప అని అడుగుతా ఉన్నా. ఇవాళ జీవోల గురించి మాట్లాడితే మీరు వన్ not eight GO గురించి మాట్లాడండి, వన్ జీరో ఎయిట్ జీవో కాగితానికి ప్రపంచానికి చూపించి మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి. అవేమీ చేయరు. ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలి, జరుగుతున్నటువంటి మంచిని అడ్డుకోవాలి. పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడటం అనేది మీకు అసలు జీర్ణించుకోలేనటువంటి అంశం. పేదవాడు కడుపు నిండా పట్టెడు అన్నం తింటే జీర్ణించుకోలేరు, అన్న క్యాంటీన్లు మూసేయాలి. పేదవాడి ముఖంలో చిరునవ్వు వస్తే మీరు చూ చూసి ఓర్చుకోలేరు. వాళ్ళకి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అన్నింటిలో కోత పెట్టాలి. ఇవాళ ఆ రకంగా కాకుండా ప్రతి నెల కూడా ఒక పండుగ, ప్రతి నెల ఒక పండుగ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రే పేదల కోసం అని చెప్పి ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి పేదవాడి ఇంట్లోకి వెళ్ళి ప్రతి పేదవాడి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారి మంచి కోసం పనిచేస్తూ ఉన్నారు. ఏ రోజైనా పరదాలు కట్టుకుని తిరగటం తప్పితే ఏ రోజైనా ఒక పేదవాడి ఇంటికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక పేదవాడి ఇంటి గడప తొక్కావా అని అడుగుతా ఉన్నా నేను. పరదాలు కట్టుకోవటం, బ్యారికేడ్లు కట్టుకోవటం, హెలికాప్టర్లో గాలిలో చక్కర్లు కొట్టడం, రెడ్ కార్పెట్లు వేసుకోవటం రోడ్ల పైన, ఇది కదా నీకు చేతనైంది. ఒక నియంతలాగా విలాసవంతంగా ప్యాలెస్లు కట్టుకుని ఊరేగటం తప్పితే పేదవాడి గురించి మాట్లాడే హక్కు నీకెక్కడదా జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడటం కోసం, ఒక పేదరికం లేని సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పీ ఫోర్ ఇవాళ వెళ్ళు, బంగారు కుటుంబాల దగ్గరికి వెళ్ళు, ఆ బంగారు కుటుంబాలను అడుగు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఏంటో వాళ్ళు చెప్తారు. కాబట్టి ఒకటే నేను చెప్తా ఉన్నా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, వైద్య కళాశాలల విషయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఇవాళ ఆయనే విడు జీవో విడుదల చేస్తాడు.
వన్ జీరో ఎయిట్ ఇవాళ ఆ జీవో గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా ఆ జీవో అదే జీవోని కొనసాగిస్తూ ఇవాళ ఇంకా అదనంగా ఆల్ ఇండియా కోటా కూడా తొలగించి ఇంకా పదకొండు సీట్లు ప్రతి కాలేజీలో కూడా పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తూ ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఖచ్చితంగా రేపు పీపీపీ మోడల్లో ఏర్పాటు కాబోతున్నటువంటి ప్రతి కళాశాలలో యాభై శాతం సీట్లు పేద విద్యార్థులకే కేటాయింపబడతాయి. జనరల్ కేటగిరీలో ఏదైతే మరి పదిహేను వేల రూపాయలు పేద విద్యార్థులకి ఫీజు నిర్ణయింపబడిందో అదే కేటగిరీ కింద యాభై శాతం సీట్లు ఖచ్చితంగా కేటాయింపబడతాయి. నువ్వు ఇచ్చినటువంటి జీవో కంటే కూడా ఇంకా మెరుగ్గా పదకొండు సీట్లు అదనంగా యాడ్ చేసి మరి మరి రేపు ఏర్పాటు కాబోతున్నటువంటి వైద్య కళాశాలల్లో సీట్లు పేదవాళ్ళ కోసం మేము కేటాయిస్తామని తెలియజేస్తూ National Medical Commission chairperson Abhijat Seth గారు అన్న మాటలు కూడా ఒకసారి చదివి అర్థం చేసుకోవయా. నేషనల్ మెడికల్ కమిషన్ కంటే మేధావులు ఉన్నారా నీ దగ్గర? వాళ్ళ ఆలోచనల కంటే నీ మేధ నీ నీ మేధస్సు ఇంకా మెరుగైందని అనుకుంటా ఉన్నావా? వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకో. అభిజాత్ సేఠ్ గారు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళవా, ఢిల్లీ వెళ్ళు, వెళ్ళి ఆయన ముందు కూర్చో, ఆయన చెప్తాడు నీకు పీపీపీ మోడల్ అంటే ఏంటి, పీపీపీ మోడల్ ద్వారా మెడికల్ కాలేజెస్ని ఇంకా మెరుగ్గా ఏ రకంగా నిర్వహించవచ్చు, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం. ఇక్కడేమి ప్రైవేట్ వాళ్ళకి రాసి ఇచ్చేట్లా, ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది టోటల్ ప్రైవేట్ కాదయా, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పడతా ఉన్నాయి. అంటే ప్రభుత్వం యొక్క పాత్ర కూడా ఉంటుంది, ప్రభుత్వం యొక్క నియంత్రణలోనే ఉంటాయి ఈ కాలేజీలు కూడా, కానీ ప్రైవేటు సహకారంతో నడుస్తాయి. అది ఫండింగ్ రూపంలో కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ని మనం తీసుకుని కానీ ఇవన్నీ కూడా వినియోగించుకుని ప్రభుత్వ ప్రైవేటు సహకారంతో ఏర్పాటు అవుతున్నటువంటి మెడికల్ కాలేజ్. నీకు ఆ డెఫినేషన్ కూడా తెలీదు, తెలిసినా తెలియనట్టు నటిస్తావు. మొన్న చెప్పాం కదా, పి ఇదే పీపీపీ మోడల్లో తమరు పిలవలేదా మెడికల్ హబ్బులకి టెండరు? ఏ ఎందుకు దాని గురించి మాట్లాడలేకపోయావు నిన్న? నువ్వు నర్సీపట్నం వెళ్ళే ఒక రోజు ముందు మీడియా సమావేశం పెట్టి నిన్ను ప్రశ్నించావు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పీపీపీ మోడల్లో మెడికల్ హబ్బులు హాస్పిటల్ నిర్మాణానికి నువ్వు టెండర్ పిలిచావు, దాని గురించి జవాబు చెప్పు.
అని అడిగితే నోరు పెగల్లేదు. నోట్లో నుంచి పాపం ఎందుకని మాట రాలేదు నన్ను నర్సీపట్నంలో? ఎందుకంటే నీ ఎజెండానే అభివృద్ధిని అడ్డుకోవటం, నీ ఎజెండానే సంక్షేమానికి అడ్డుపడటం, నీ ఎజెండానే పేదవాళ్ళని ఏడిపించటం. అందుకనే అవేవి మాట్లాడకుండా నీ ఇష్టానుసారం నోరు బారేసుకుని వచ్చావు. ఏది ఏమైనా వాస్తవాలు ఈ రకంగా ప్రజలకి తెలియజేస్తూనే ఉంటాం. నిజమైనటువంటి పేదల సంక్షేమం కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్న విషయాన్ని మరొకసారి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, మెడికల్ కాలేజీల విషయంగా వారు చేసేటటువంటి ఈ వైసీపీ సైకో మొక్కలు చేసేటటువంటి దుష్ప్రచారానికి లోను కాకండి. ఉన్నటువంటి వాస్తవాల్ని ఈ రకంగా మీ ముందుకు ప్రతినిత్యం తీసుకొస్తూనే ఉంటాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఏర్పాటయ్యేటటువంటి మెడికల్ కాలేజీల్లో అదనంగా నూట పది సీట్లు పేదవాళ్ళకు అదనంగా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. యాభై శాతం సీట్లు పేదవాళ్ళకే కేటాయిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి వన్ జీరో ఎయిట్ జీవో ఏదైతే ఉందో చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.